Janavary పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తారీఖుల్లో vrushaba రాశి వారిని వెతుక్కుంటూ ఒక స్త్రీ రాబోతూ ఉంది. అయితే జనవరి పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తారీఖుల్లో vrushaba రాశి వారిని వెతుక్కుంటూ ఏ స్త్రీ రాబోతూ ఉంది, అలానే vrushaba రాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి, ఈ vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే ఈ vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి? ముఖ్యంగా vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి సాధారణమైనటువంటి వ్యక్తుల కన్నా అంటే పన్నెండు రాశుల్లోకెల్లా కూడా అత్యంత గొప్పగా మంచి ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుంది. అంతేకాదు పన్నెండు రాశుల్లోకెల్లా కూడా చాలా ధైర్యం, చాలా తెలివితేటలను కలిగి ఉంటారు. అన్నింటికంటే ఎక్కువగా ఈ vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులు చిన్న వయస్సు నుండి కూడా కాస్త ఉన్నతమైనటువంటి పొజిషన్లోనే ఉంటారని చెప్పుకోవచ్చు. అంటే గోల్డెన్ స్పూన్ అని కూడా చెప్పుకోవచ్చు కొంతమందిది. అంటే vrushaba రాశిలో జన్మించినటువంటి కొంతమంది వ్యక్తులు గోల్డెన్ స్పూన్, చాలా ఉన్నతమైనటువంటి కుటుంబం నుండి వచ్చినటువంటి వ్యక్తులు. కానీ స్త్రీలు మాత్రం వారికి వివాహం అయిన తరువాత చాలా అంటే చూడకూడని కష్టాలు చూడటం, అది అప్పటి వరకు అంటే వివాహానికి ముందు ఉన్నటువంటి వీరి లైఫ్ అనేది వివాహం తరువాత ఉండదు. అప్పటి వరకు ఎంతో సంతోషంగా డబ్బుకి లోటు అంటే తెలియకపోవటం, కష్టం అంటే తెలియకపోవటం, పెయిన్ అంటే ఎలా ఉంటుందో కూడా తెలీదు. చాలా సరదాగా సంతోషంగా జీవితాన్ని ఎంజాయ్ చేసినటువంటి వ్యక్తులకి ఒక్కసారిగా పిడుగు పడినట్టుగా అనేక రకాల ఇబ్బందులు, అనేక బరువు బాధ్యతలు తమ భుజాలపైన మోయటం, ఇవన్నీ కూడా తమ జీవితంలోకి ఎంటర్ అవ్వటం వారు మోయలేనటువంటి విధంగా భావిస్తూ ఉంటారు. ఇక మా వల్ల ఈ సమస్యలు మోయటం కాదు, మాకు ఈ జీవితంలో అంటే ఈ విధంగా బ్రతకటం అనేది చాలా వరకు కూడా చాలా బాధగా ఉంది, ఈ కష్టాలను మోయలేకపోతున్నాం అనే సిచ్యువేషన్లో ఉంటారు. అయినా సరే ధైర్యాన్ని కోల్పోరు. మెల్లిమెల్లిగా ఒక్కొక్క స్టెప్ తీసుకుంటారు, ఒక్కొక్కటి నేర్చుకుంటారు, ఒక్కొక్క కష్టానికి అలవాటు పడతారు. ఆ కష్టానికి పూర్తిగా అలవాటు అవగానే ఇంకో అంటే వారి పిల్లల భవిష్యత్తు బాగుండాలి, వారి పిల్లలకి మాత్రం ఎటువంటి కష్టం అనేది రాకూడదు అని భావిస్తూ ఉంటారు. అంతేకాకుండా తమ పిల్లల లైఫ్ అనేది బాగుండాలి అని కష్టపడుతూ ఉంటారు. ఈ vrushaba రాశిలో జన్మించినటువంటి స్త్రీలు చాలా స్ట్రాంగ్గా తెలివిగా ఉంటారు.
అందువల్ల వీరు ఖచ్చితంగా ఏదో ఒక అంటే ఓన్గా బిజినెస్ చేయటం కానీ, ఏదో ఒక వ్యాపారం చేయటం, దానితో పాటు ఉద్యోగం చేయటం, ఇలా వారి కాళ్ళపైన వారు నిలబడుతూ ఉంటారు. ఇంకొకరి పైన ఆధారపడటం అనేది వారికి ఇష్టం ఉండదు. చిన్న పనైనా సరే కానీ వారు వారు సొంతంగా కష్టపడి సంపాదించుకుంటూ ఉంటారు. వారు నలుగురికి ఆదర్శంగా నిలుస్తారు. అంతే తప్ప ఎదుటి వ్యక్తులను బాధ పెట్టడం కానీ, ఎదుటి వ్యక్తులను సమస్యలకి గురి చేయటం కానీ చేయరు. ఎదుటి వ్యక్తులకి వీరి వల్ల ఎటువంటి బాధ అనేది చూ అంటే ఉండటం వీరికి నచ్చదు. చాలా వరకు కూడా మంచి మనస్సుని, వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క vrushaba రాశి వారు. అలానే ఈ vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులకి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే గ్రహాలు అనేవి అనుకూలంగా ఉంటేనే మనం కష్టపడిన దానికి ఫలితం అనేది ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు స్త్రీలైనా పురుషులైనా చాలా ధైర్యంగా ఉంటారు. అలానే మంచి ఉత్తీర్ణత ఉంటుంది. అంటే వీరొక చదువులో అయినా, కాలేజ్లో అయినా, స్కూల్లో అయినా, ఏదైనా ప్రొఫెషన్లో ఉన్నా సరే, అంటే ఏదైనా ప్రొఫెషన్గా వీరు ముందుకు వెళుతూ ఉన్నా, ఏ జాబ్ చేసినా, జాబ్ పర్పస్ అయినా, ఇలా ఏ విధంగా చూసుకున్నా సరే ఈ రాశి వారు ముందు స్థాయిలో ఉంటారు. అనుభవం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఏ పని చేసినా సరే అంకితం ఎక్కువగా ఉంటుంది. అంకిత భావంతో పనిచేస్తారు. ఏదో చేసామా అంటే చేసాము అన్నట్లుగా కాకుండా ఏది చేసినా సరే చాలా పర్ఫెక్ట్గా చేస్తూ ఉంటారు. అలానే ఈ యొక్క vrushaba రాశి వారు తమ జీవితంలో ఎదురైన ప్రతి కష్టాన్ని కూడా ఎంతో సునాయాసంగా సులువుగా తొలగించుకోవడానికి ప్రయత్నిస్తారు. అలానే vrushaba రాశి వారు తమ జీవితంలో ఎదురయ్యేటటువంటి ప్రతి సమస్యని కూడా ఒక ఛాలెంజ్గా తీసుకుంటారు. సమస్య వచ్చింది అని అక్కడే ఆగిపోరు. అలానే వీరు ఎంతో చదువుకున్నప్పటికీ, మంచి ఉత్తీర్ణత ఉన్నప్పటికీ వీరికి ఒక ఉద్యోగం లేదు అని, అలానే వీరికి ఒక ఉద్యోగం రావట్లేదు అని బాధపడుతూ ఉన్నట్లు అయితే గనక మీరు ఖచ్చితంగా కూడా కొన్ని చిన్న చిన్న పరిహారాలను చేసి ఉద్యోగాన్ని పొందవచ్చు. అంటే పరిహారాలు ఎందుకు అంటే మనకే తెలియకుండా మనకు ఎన్నో గ్రహాల యొక్క దుష్ప్రభావాల వల్ల, గ్రహాల యొక్క చెడు ఫలితాల వల్ల వీరు అనుకున్నది సాధించలేకపోతూ ఉంటారు. కనుక వీరు ముఖ్యంగా విద్యార్థులు అయినా ఉద్యోగస్తులు అయినా ఉద్యోగం రావాలి అనుకున్నా ముందుగా మీరు చేయవలసింది గ్రహాల యొక్క అనుకూలతను పొందాలి. అంటే నవగ్రహాలను పూజించాలి.
అప్పుడే మీకు జీవితంలో ఉండే సమస్యలు కావచ్చు, కష్టాలు కావచ్చు తొలగిపోతాయి. మీ జీవితంలో ఉండేటటువంటి అనేక రకాల బాధలు అయినా, ఇబ్బందులు అయినా సరే తొలగిపోతాయి. అలానే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి తమ చుట్టూ ఉండే ఎన్నో రకాల దుష్ప్రభావాల నుండి కూడా బయటికి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అలానే vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి తమ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి బాధలు ఉన్నా వాటిని తొలగించుకునే ప్రయత్నం చేస్తారు తప్ప ఆ బాధ నుండి తప్పించుకోవాలి అనేటటువంటి ఆలోచన అయితే వారికి అసలు ఉండదు. అంటే వెనకడుగు వేయటం, తప్పించుకుంటూ తిరగటం ఇలాంటిది అయితే ఖచ్చితంగా ఉండదు అని చెప్పుకోవచ్చు. వీరు ఏది చేసినా చాలా వరకు కూడా ముందడుగు వేస్తారు. అలానే చాలా ప్లానింగ్తో చేస్తారు. ఏదైనా చేశారు అంటే ఇక దానికి తిరుగు అయితే ఉండదు. అంత అద్భుతంగా ఉంటుంది వీరి పనితీరు కావచ్చు. ఈ vrushaba రాశి వారి యొక్క మనస్సు చాలా సున్నితంగా ఉంటుంది. అలానే మనస్సులో ఒకటి పెట్టుకొని బయటికి ఇంకొకటి అయితే వీరు మాట్లాడరు. ఏది ఉన్నా సరే ముక్కుసూటిగా మాట్లాడుతూ ఉంటారు. ముక్కుసూటి మనుషులు అని కూడా చెప్పుకోవచ్చు ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. అలానే వీరు వీరిని ఎవరైనా ఎవరైనా సరే నమ్మితే ఆ నమ్మకాన్ని వీరు పొరపాటున కూడా వమ్ము చేసుకోరు. వీరిని ఎవరైనా నమ్మితే ఆ నమ్మకాన్ని అలానే నిలబెట్టుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క vrushaba రాశి వారి ధైర్యం అనేది అత్యంత గొప్పది. వీరు ఏదైనా పట్టుబడితే అందులో అంటే ఏదైనా ఒక లక్ష్యాన్ని చేరుకోవాలి అని అనుకుంటే ఎన్ని కష్టాలు ఎదురైనా సరే కానీ ఆ కష్టాలను, సమస్యలను పక్కన పెట్టి మరి వీరు ముందడుగు వేస్తూ ఉంటారు. ఎటువంటి సమస్యను అయినా సరే ఎదుర్కొనేంత శక్తి సామర్థ్యాన్ని కూడా vrushaba రాశి వారు కలిగి ఉంటారు. అయితే vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులని Janavary పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తారీఖుల్లో ఒక వ్యక్తి వీరిని వెతుక్కుంటూ వస్తుంది. ఇలా Janavary ప పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తారీఖుల్లో ఈ యొక్క vrushaba రాశి వారిని ఏ స్త్రీ వెతుక్కుంటూ వస్తుందో తెలుసుకుందాం. మనకి కొన్నిసార్లు మన చుట్టూ ఉండే స్నేహితులు సడన్గా ఏదో ఒక రీ రీజన్తో దూరం అయ్యే అవకాశం ఉంటుంది. సడన్గా వారు దూరం అయిపోవటం, కొన్ని రోజులు గడిచిన తర్వాత వారిని మర్చిపోవటం కూడా జరుగుతుంది. అలాంటి వ్యక్తులు సడన్గా అనుకోకుండా ఏదో ఒక సందర్భంలో కలవటం కానీ, మనల్ని వెతుక్కుంటూ రావటం కానీ జరుగుతుంది. అలానే ఈ vrushaba రాశి వారి జీవితంలోకి కూడా తమ చిన్ననాటి స్నేహితులు వారిని వెతుక్కుంటూ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
వీరి యొక్క చిన్ననాటి స్నేహితులు ఎవరైతే ఉన్నారో వారు vethukkuntu వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి. ఇక ఈ విధంగా వారి చిన్ననాటి స్నేహితులు వారిని vethukkuntu వస్తారు. తెలుసుకున్నారు కదా, vrushaba రాశి వారు ఇష్టదేవత ఆరాధన వల్ల ఎన్నో విజయాలను పొందవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.